పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. ఈరోజు సయ్యద్ అలేవుల్లా ఖాద్రి గారితో మనం ఉన్నాం. వారితో కాసేపు రంజాన్ పండుగ గురించి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మొదటిగా నా ప్రశ్న, రంజాన్ పండుగ అంటే ఏమిటో కొద్దిగా వివరాలు చెప్ప చెప్పండి.
ఓకే. రంజాన్ పండుగ అంటే దీనికి ఉపవాసాలతో సంబంధం ఉందన్నమాట. రంజాన్ పండుగ అంటే ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారంటే, రంజాన్ పండుగ ఇస్లాం నెలలు పన్నెండు ఉన్నాయి. ఇస్లాం నెలలు పన్నెండులో తొమ్మిదో నెల రంజాన్ నెల. రంజాన్ అంటే ఒక నెల పేరు. రంజాన్ అంటే ఒక నెల పేరు. రంజాన్ పండుగ దీని గురించి సంబంధం ఉంటుందన్నమాట. అయితే రంజాన్ పండుగ అనేది రంజాన్ నెలలో ఇరవై తొమ్మిది లేదా ముప్పై ఉపవాసాలు ఉంటాయి. వాటిని ఆచరించిన తర్వాత షవ్వాల్ నెల అంటే ఇస్లాం లెక్క ప్రకారంగా పదవ నెలలో స్టార్టింగ్ అంటే ఫస్ట్ రోజు ఒకటవ తేదీన ఈదుల్ ఫితర్ అనే పండుగ అంటే రంజాన్ పండుగను జరుపుకుంటారు. రంజాన్ పండుగ అసలు పేరు ఈదుల్ ఫిత్ర్. ఈదుల్ ఫిత్ర్ పండుగ అంటే రంజాన్ పండుగ అన్నది నానుడి. వాళ్ళ నోట వీళ్ళ నోట రంజాన్ మాసం కాబట్టి, రంజాన్ మాసం తర్వాత వస్తుంది కాబట్టి రంజాన్ పండుగ రంజాన్ పండుగ అని పేరు పడింది.
సార్, ఇంకో ప్రశ్న, ఉపవాసం అంటే ఏమిటి, అవి ఎలా చేస్తారు, ఎలా ఉంటారు?
ఉపవాసం అంటే రంజాన్ నెలలో నేను ముందుగా చెప్పినట్టు ఇస్లాం క్యాలెండర్ ప్రకారం కా ప్రకారంగా కూడా పన్నెండు నెలలు ఉంటాయి. ఫస్ట్ నెల వచ్చేసి మొహర్రం, సఫర్, రబీఉల్ అవ్వల్, రబీఉస్సాని, జమాదిల్ అవ్వల్, జమాది సాని, రజబ్, షాబాన్, రంజాన్. రంజాన్ అంటే తొమ్మిదవ నెల క్యాలెండర్లో, ఇస్లాం క్యాలెండర్ ప్రకారంగా తొమ్మిదవ నెల. ఆ తర్వాత వచ్చే నెలలు వచ్చేసి షవ్వాల్. షవ్వాల్ నెల ఫస్ట్ తారీఖున పండగ సెలబ్రేట్ చేసుకుంటారు పదో నెలలో. ఆ తర్వాత జీఖాయదా, ఆ తర్వాత లాస్ట్ నెల వచ్చేసి జిల్హిజ్జా. అయితే తొమ్మిది తొమ్మిదవ నెలలో తొమ్మిదవ నెల రంజాన్ నెల కాబట్టి రంజాన్ నెల మొత్తం ఉపవాసాలు ఉంటారు.
సార్, ఉపవాసాల వల్ల లాభం ఏంటి?
ఉపవాసాల వల్ల లాభం ఏమిటి అంటే, ఉపవాసాల వల్ల పదకొండు నెలలు ఏదైతే డైజెషన్స్ ప్రాబ్లం ఉన్నాయో అవన్నీ క్లియర్ అవుతాయి. ఆరోగ్యపరంగా చాలా మేలు చేస్తాయి ఉపవాసాలు. ఇంకా ఏమిటి అంటే ఉపవాసం అన్నది నిష్ఠ. అంటే పేదవాడి ఆకలి గురించి, పేదవాడి ఆకలి, పేదవాడికి అన్నం దొరక్కపోతే ఎలా ఉంటుంది, పేదవాడికి నీరు దొరక దొరక్కపోతే ఎలా ఉంటుంది, పేదల బాధలు ఎలా ఉంటాయి, పేదల కడుపు నిండకపోతే పేదవారు ఎలా ఉంటారో అవి మనకి అర్థమవుతాయి. దాన్ని బట్టి మనల్ని మనం మార్చుకుంటాము. పేదల ఆకలి అంటే ఏమిటో మనకి తెలిసి వస్తుంది.
కరోనా క్లాస్.
సార్, జకాత్ అంటే ఏమిటో వివరించండి.
జకాత్ అంటే మనిషి దగ్గర ఎవరి దగ్గర అయితే ధనం ఉంటుందో ఒక లెక్క ప్రకారంగా, అంటే ఒక సంవత్సరం మొత్తం మీద రాబడిని లెక్కేసి లేదా ఉన్న ధనాన్ని లెక్కేసి మన అవసరాలు తీరిన తర్వాత, ఏదైతే మన అవసరం గృహం ఉందో అది వదిలిపెట్టిన తర్వాత, మన అవసరాలన్నీ తీరిన తర్వాత ఒక సంవత్సరం వరకు ఎడిషనల్గా అదనంగా మన దగ్గర ఏదైతే సొమ్ము మిగులుతుందో, ఫ్లాట్ కానీ లేదా వేరే ఇల్లు కానీ లేదా డబ్బు కానీ, లేదంటే ఒక లెక్క ప్రకారంగా చూసుకుంటే ఇస్లాం మతం ప్రకారంగా ఏడున్నర తులాల బంగారం ఆ రోజు ఎవరి వద్ద అయితే ఉందో వాళ్ళు జకాత్ అనేది తివ్వ తీయాలి. లేదంటే యాభై రెండున్నర తులాల వెండి ఎవరి దగ్గర అయితే ఆ రోజు ఉందో వాళ్ళు జకాత్ అనేది తీయాలి. జకాత్ అనేది ఎంత తీయాలి? లేదంటే మీ దగ్గర ఎంత క్యాష్ ఉన్న క్యాష్ ఉన్నా కానీ బంగారం లేదు లేదా వెండి లేదు, క్యాషే ఉంది అనుకుంటే దాని ప్రకారంగా కూడా మీరు లెక్కలు వేసి ఎంత ఎడిషనల్గా ఉందో ఒక సంవత్సరంలో మొత్తం గణాంకాలు లెక్కించి ఆ తర్వాత వందకి రెండున్నర రూపాయల చొప్పున జకాత్ చెల్లించాలి. ఈ జకాత్ డబ్బులు నిరుపేదలకు అందించాలి. మతాలు దీనికి ఏవీ సంబంధం ఉండదు. ఎవరికైనా జకాత్ డబ్బులు మీరు ఇవ్వవచ్చు.
సార్, మరో ప్రశ్న. సార్, పిత్రా అంటే ఏమిటి వివరించండి.
ఫిత్రా అంటే ఏమిటి అంటే ఈ నెలలో నిరుపేదలు కూడా పండగలు పండగ చేసుకోవాలంటే చేసుకోవాలి కాబట్టి వారికి ఫిత్రా దానం అనేది ప్రతి మనిషి ఇవ్వవలసి వస్తుంది. జకాత్ ఎవరి మీదైతే ఉందో వాళ్ళు ఎవరైతే జకాత్ తీశారో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు నిరుపేదల కోసం ఆలోచించి ఫిత్రా అనే దానం ఒకటి చేయాలి. ఫిత్రా అనే దానం ఏమిటి అని అంటే ఇప్పుడైతే ఇప్పటి లెక్క ప్రకారంగా అయితే గోధుమల లెక్క చూసుకుంటే గనక ఒక్కో మనిషి వంద రూపాయల చొప్పున తీయాలి. లేదంటే కిష్మిష్ లెక్కన తీయవచ్చు, మూడు వందల రూపాయల చొప్పున తీ తీయాలి. లేదంటే ఖర్జూరం తీయవచ్చు, లేదంటే జీడిపప్పు లెక్కన కూడా ఫిత్రా అనేది తీయవచ్చు. దీని ప్రకారంగా ఇంట్లో ఎంతమంది అయితే సభ్యులు ఉన్నారో వారి పేరు పేరున ఫిత్రా అనేది తీసి నిరుపేదలకి పంచేయాలి. ఇది పండగ కంటే ముందు ఇది మొత్తం ఆచరించాలి. ఇది నిరుపేదలకి అందజేయాలి. ఇది ప్రతి ఒక్కరు ఆ రోజు పుట్టిన బిడ్డ మీద కూడా ఇది వర్తిస్తుంది. బిడ్డ చిన్న పాప పుట్టినా కానీ బాబు పుట్టినా కానీ ఆ రోజు ప్రతి మనిషి లెక్కన కుటుంబ సభ్యులు ఎంతమంది అయితే ఉన్నారో వారి పేరు పేరున ఫిత్రా దానం అనేది చేయాలి.
సార్, మరో ప్రశ్న. తరావేఫ్ నవాజ్ అంటే ఏమిటి వివరించండి.
తరావీహ్ నమాజ్ అంటే ఇస్లాం నెలలో అంటే రంజాన్ నెల ఏదైతే ఉంటుందో ఉపవాసాలు రేపు అనగా మొదలవుతుంది అని అనుకుంటే ఉపవాసాలు రేపు మొదలవుతున్నాయి అనుకుంటే ఈరోజు రాత్రి నుంచి తరావీ నమాజ్ అనేది ఆచరించడం జరుగుతుంది. తరావీ నమాజ్ అంటే ఇషా నమాజ్ అంటే రోజు ఐదు నమాజులు ఉంటాయి. ఫజర్, జొహర్, మగ్రిబ్, ఇషా. ఫజర్, జొహర్, అసర్, మగ్రిబ్, ఇషా, ఈ ఐదు నమాజులు రోజు ఉంటాయి. దాంట్లో లాస్ట్ నమాజు సాయంత్రం ఎనిమిది గంటలకి ఇషా ఉంటుంది. ఇషా నమాజ్ తర్వాత తరావీ నమాజ్ని ఆచరిస్తారు. తరావీ నమాజ్ చదువుతారు. తరావీ నమాజ్లో ఇరవై రకాతులు ఉంటాయి. అవన్నీ కంప్లీట్ చేయాలి. దానికి సమయం దాదాపు రెండు గంటలు, రోజు కంటే ఎగస్ట్రా సమయము పడుతుంది. ఈ తరావీ నమాజు దేవుడి ఆజ్ఞ ప్రకారంగా తరావీ నమాజ్ చదువుతారు. తరావీ నమాజ్ ఎందుకు చదువుతారంటే ఈ ఇదే నెలలో రంజాన్ నెలలో ఖురాన్ అవతరించింది కాబట్టి తరావీ నమాజ్ అంటే ఖురాన్ని మొత్తాన్ని తరావీ నమాజ్లో చదువుతారు.
సార్, ఇంకో ప్రశ్న, షబే ఖాదర్ అంటే ఏమిటి వివరించండి.
షబే ఖదర్ అంటే రంజాన్ నెలలో ఇరవై ఏడవ రాత్రి, అంటే ఇరవై ఆరవ ఉపవాసం పూర్తి చేసిన తర్వాత ఇరవై ఏడవ రాత్రి వస్తుంది. ఇరవై ఏడవ రాత్రి అంటే సూర్యాస్తమయం పూర్తయిన తర్వాత మా దాంట్లో ఇస్లాం మతంలో డేట్ చేంజ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇరవై ఏడవ రాత్రి అంటే ఇరవై ఆరవ ఉపవాసం పూర్తయిన తర్వాత ఇరవై ఏడవ రాత్రి షబే ఖదర్ అంటే, షబే ఖదర్ అంటే గౌరవించే మర్యాదపూర్వకంగా ఉండే ఒక మంచి రాత్రి అని అర్థం. దీంట్లో ఖురాన్ అనే ఖురాన్ షరీఫ్ మా గ్రంథము అవతరించింది, పూర్తయింది కాబట్టి అప్పుడు షబే ఖదర్ అంటే ఆ రోజు ఆ రోజు రాత్రి మొత్తం ఆ జాగరణ చేసి రాత్రి పూర్తి రాత్రి మొత్తం భక్తి శ్రద్ధలతో రాత్రి మొత్తం రాత్రి మొత్తం నమాజులు చదువుకుంటూ ఇలా ప్రార్థనలు చేసుకుంటూ ఉదయం వరకు గడుపుతారు. దీన్ని షబే ఖదర్ అంటారు.
సార్, రంజాన్ పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు వివరించండి.
రంజాన్ పండుగ అనేది ఎలా సెలబ్రేట్ చేసుకుంటారంటే ఉదయం తెల్లవారుజామున లేస్తారు, స్నానం చేస్తారు, ఫజర్ నమాజ్ ఆచరిస్తారు. ఫజర్ నమాజ్ అయిన తర్వాత మళ్ళీ ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత మంచి బట్టలు అవన్నీ వేసుకున్న మంచి మంచి బట్టలు ధరిస్తారు. ఆ తర్వాత సేమియా పాయసం అనేది అంటే ఒక స్వీట్ డిష్ ఉంటుంది, అది తింటారు. అది సేవించిన తర్వాత ఆ తర్వాత నమాజ్కి వెళ్తారు. నమాజ్కి వెళ్ళి రెండు రక రెండు రకాతుల నమాజ్ అంటే ఈద్కి సెపరేట్గా ఒక నమాజ్ ఉంటుంది పండక్కి. ఆ సెపరేట్ నమాజ్ ఉదయం ఎనిమిది, ఎనిమిదిన్నర, తొమ్మిది, తొమ్మిదిన్నర, పదింటికల్లా ఒక నమాజ్ ఉంటుంది. ఒక అరగంట నమాజ్ ఉంటుంది. ఆ నమాజు దేవుడికి కృతజ్ఞత కోసం నమాజు చేస్తారు. ఎందుకంటే పండగ దినాన్ని దేవుడు మనకిచ్చాడు కాబట్టి వారికి దేవుడికి కృతజ్ఞ కృతజ్ఞత చెప్పుకోవడం కోసం నమాజ్ని ఆచరిస్తారు. నమాజ్ అయిన తర్వాత ప్రార్థన చేస్తారు. సర్వ మానవాళి కోసం ప్రార్థన చేస్తారు. అందరి కోసం ప్రార్థన చేసిన తర్వాత అన్ని మతాలు ప్రతి ఒక్కళ్ళని కలుపుకొని కలుపుకొని ప్రపంచం మొత్తం కోసం ప్రార్థన చేస్తారు, దువా చేస్తారు. ప్రార్థన అయిన తర్వాత ఒకరికొకరు శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఈద్ ముబారక్ చెప్పుకుంటూ శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఆలింగనం చేసుకుంటారు.
సార్, ఇంకో ప్రశ్న, మీరు మానవాళికి ఎలాంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
మానవాళికి నేను ఎలాంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నాను అంటే, మానవులు ప్రతి ఒక్కళ్ళు ఒకటే, అందరిలో ప్రవహించే రక్తం ఒకటే. ఎన్ని మతాలైనా కానీ, ఎన్ని ధర్మాలైనా కానీ, ఎన్ని కులాలైనా కానీ ప్రతి ఒక్కరూ ఒక్కటే. అందరికీ దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే ఉన్నాడు. కాకపోతే మనం వేరే వేరే విధంగా వారిని కొలుచుకు కొలుచుకు కొలుచుకుంటున్నాము వేరే వేరే విధంగా. నాకు ఎలా నాకు ఎలా తోచిందో, నా తాత ముత్తాతల కాడ నుంచి ఎలా వచ్చిందో నేను అలా నడుచుకుంటున్నాను. ఎవరి వేరే మతాల వారు కూడా వారి వారి తాత ముత్తాతల కాడ నుంచి ఎలా వచ్చిందో వారు అలా అలా మెలుగుతున్నారు, వాళ్ళు వారు అలా ఆచరిస్తున్నారు, వారు అలా ఆచరిస్తున్నారు. మేము మా తాత ముత్తాతల కాడ నుంచి ఎలాగైతే మాకు అందిందో, మాకు ఖురాన్ గ్రంథం ఎలా అందిందో, ఇస్లాం మతం ఎలా అందిందో మేము అలా ఫాలో అవుతున్నాము. హిందువులు అదర్ అదర్ రిలీజన్స్ ఎవరైతే ఉన్నారో, హిందువులు కానీ క్రిస్టియన్స్ కానీ వాళ్ళ తాత ముత్త అంటే సందేశం ఇవ్వాలనుకుంటున్నాను అని అంటే, అందరూ ప్రతి ఒక్కళ్ళు కలిసిమెలిసి ఉండాలి. అది ఏ ధర్మమైనా కానీ, ఏ మతమైనా కానీ, ఎవరు ఏది ఆచరిస్తున్నా కానీ మన తాత ముత్తాతల కాడ నుంచి, పూర్వీకుల కాడ నుంచి మనకు అందింది కాబట్టి, మన వంశం నుంచి మనకు అందింది కాబట్టి, నాకు ఎలా నాకు ఎలాగైతే అందిందో నేను దాన్ని ఆచరిస్తాను. నాకు ఖురాన్ గ్రంథం అందింది కాబట్టి, నేను నా తాత ముత్తాతలు ఆచరించారు కాబట్టి నేను దాన్ని ఫాలో అవుతాను, నేను దాన్ని ఆలో ఆచరిస్తాను. అలాగే హిందూ మతం కానివ్వండి, లేదా హిందూ మతం వాళ్ళు భగవద్గీతని ఆచరిస్తారు, దాని ప్రకారంగా నడుస్తారు. క్రిస్టియన్ మతం వాళ్ళు బైబిల్ బైబిల్ని ఆచరిస్తారు, దాని ప్రకారంగా వారు నడుచుకుంటారు. వారి వారి పూర్వీకుల కాడి నుంచి వారికి సమాచారం అలా అందింది కాబట్టి వాళ్ళు అలా బతకాలి కాబట్టి అలా బతుకుతారు. మనకి ఎలాగైతే అందిందో, మన పూర్వీకులు తాత ముత్తాతలు ద్వారా మనం ఎలా ఎలా సందేశం అందిందో దాన్ని మనం నడుచుకోవాలి, దాని ప్రకారంగా నడుచుకోవాలి. కాకపోతే ఈ మతం ఆ మతం, ఈ ధర్మం ఆ ధర్మం అని కొట్లాడుకోకూడదు. అందరూ కలిసిమెలిసి ఉండాలి. అందరిలో ప్రవహించే రక్తం అదే ఉంటుంది. మనం కేవలం ఆచరణ కోసం మతాలని సృష్టించుకున్నాము. దేవుడు పైన ఉన్నవాడు మాత్రం ఒక్కడే. సృష్టిని మొత్తం తయారు చేసింది కేవలం దేవుడు ఒక్కడే. కాబట్టి అందరం కలిసిమెలిసి ఉండాలని నేను కోరుకుంటున్నాను.